Guide lines రైటింగ్లో ఇమ్మంటారా? అది తయారైతే కొంచెం లేట్. కరెక్ట్. నేను కొన్ని అలా ఉన్నాయి, I tell you that you give next day after, which is not immediate. Correct. So ఈ బ్యాక్గ్రౌండ్లో I now address your question. So ఇప్పుడు ఆ క్వశ్చన్లో if you come to that, there was a issue that day. I think it was fairly reported, చాలా రిపోర్ట్ అయింది. సో దాని మీద ఒక పార్టీ కంప్లైంట్ ఇచ్చినప్పుడు దాని మీద వాళ్ళు ఏ బేసిస్ మీద కంప్లైంట్ ఇచ్చారు, ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు, కేసు కట్టారు.
అదర్ పార్టీ కూడా ఏదో కంప్లైంట్ ఇచ్చింది ఆన్ సమ్ బేసిస్, అది కూడా కేసు కట్టారు. సో ఇప్పుడు ఆ కేసెస్ ఫైనలైజ్ చేయాలంటే, ఇప్పుడు ముందు చెప్పినట్టు డాక్యుమెంట్స్ ఫ్రమ్ డిఫరెంట్ ఏజెన్సీస్, ఎప్పుడు ఏం జరిగింది అండ్ ఆల్, అవన్నీ కరెస్పాండెన్స్ నడుస్తుంది. We have to see at the court orders, present orders, all that. అది చేసి we will finalize the case accordingly. Then you asked about the transfer of the inspector. Okay, fine. So ఇప్పుడు in any situation there will be lot of contentions. Each party ఏది చెప్తుంది, ఇంకో పార్టీ చెప్తుంది. What is in best interest of the investigation in that particular matter మేము చేస్తాం. Administratively we take a holistic view. So that was the reason for having a transfer at that point of time, so that we can ensure that the case is
To the judges వాళ్ళని కన్విన్స్ చేసాము. If the leading is more than two hundred, jail sentence ఇవ్వమని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే, they also understood the logic. ఇవ్వాలని చెప్పి వాళ్ళు కూడా డిసైడ్ అయ్యి, anything more than two hundred, కొంతమంది కొన్ని జడ్జెస్ టూ ఫిఫ్టీ అంటున్నారు, but when there is high alcohol content, they are given jail sentence.
చూసి ఏమో చేస్తున్నారు. హాకర్స్ ఏమో రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు, బస్ సర్వీస్ రోడ్ బస్సులు పెట్టేసి మొత్తం హంగామా చేస్తున్నారు.
Maximum ఆ ఏరియాలో మ్యాక్సిమం ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం జరిగింది. చెప్పినట్టు కొన్ని ఇష్యూస్, అదర్ ఏజెన్సీస్తో సంబంధించిన ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. అవి వాళ్ళతో కూర్చుని సార్ట్ అవుట్ చేయడానికి కూడా మేము ఎఫర్ట్స్ చేస్తున్నాము. వాళ్ళతో కూడా మీటింగ్స్ అయ్యి ఇవన్నీ కూడా వాళ్ళకి హైలైట్ చేయడం కూడా జరిగింది.
have the F I Rs, we have the investigation going on. It will be decided uh, based on whatever are the facts of the matter.
Sir, ఇప్పుడు సైబరాబాద్ యాన్యువల్ రిపోర్ట్ చూస్తే last year.
You doing? And whenever the women missing complaints are coming, how you inquire? Like your target is to only see the missing or you know running away with boyfriends or blah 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 things, or it's something connected to the you know trafficking or you know something like that. So can you just uh, give me some uh, point on these serious topics?
కూడా మాట్లాడటం జరిగింది అది ఫిక్స్ చేయడానికి. మనకు ముఖ్యంగా ఈ రామ్దేవ్ రామ్దేవరావు హాస్పిటల్ అని ఉంటుంది. ఆ ఏరియాలో కూడా మొత్తం ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా రిమూవ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. వాళ్ళని వేరే చోటకి రీలొకేట్ చేయడానికి కూడా అన్ని ఎఫర్ట్స్ కూడా చేస్తున్నాం.
సార్, మీరు మీరు చెప్తున్నారు బాగుంది, కానీ మీరు చేసినంత కాలమే మీరు మీరు.
रमजान से पहले फ्री होना, रमजान के बाद नहीं मिलता ना।